విశ్వబ్రాహ్మణ కుటుంబంలో జన్మించి తెలంగాణ సాధన కోసం తన ప్రాణాలర్పించి తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపించిన మా స్ఫూర్తిదాత శ్రీకాంతాచారికి విశ్వబ్రాహ్మణులందరి తరపున కన్నీటి నివాళులర్పిస్తున్నాం. శ్రీమతి సోనియా గాంధీ పుట్టినరోజు తీపి గుర్తు కానుకగా తెలంగాణ ఇచ్చినందుకు శ్రీమతి సోనియా గాంధీ గారికి ధన్యవాదములు.
విశ్వబ్రాహ్మణ కుటుంబంలో వెంకటాచారి శంకరమ్మలకు జన్మించిన ఓ ముద్దు బిడ్డ శ్రీకాంత్ చారి, నీ మరణం తెలంగాణ ప్రజలు ఊరికే మరవరు. ఇవే నీకు తెలంగాణ ప్రజల కన్నీటి నివాళులన్నా. ఏనాడు పుట్టావు, ఏడేడ పెరిగావు, నువ్వెంత వాడివి అన్నా, మా తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించి ధన్య జీవుడవైతివన్నా. ఏనాడు పుట్టావు, ఏడేడ పెరిగావు, నువ్వెంత వాడివి అన్నా, మా తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించి ధన్య జీవుడవైతివన్నా. నువ్వు పుట్టిన నేల పవిత్రమైంది, నువ్వు చూపిన బాట ఆదర్శమైంది. నువ్వు పుట్టిన నేల పవిత్రమైంది, నువ్వు చూపిన బాట ఆదర్శమైంది. నీ ప్రాణత్యాగం తెలంగాణ సాధనకు పునాది అయింది, స్వప్నం సాకారమైంది. నీ మరణ వార్త విన్న తెలంగాణ ప్రజలు అగ్ని కణాలై భగ్గునలేసిండ్రు, అగ్ని కణాలై భగ్గునలేసిండ్రు. పల్లె పల్లెలన్నీ ఒక్కటైనాయి, పాడి పంటలన్నీ పక్కన పెట్టిండ్రు, పాడి పంటలన్నీ పక్కన పెట్టిండ్రు. పలుగు పారాలన్నీ బావిలో వేసిండ్రు, తెలంగాణ కోసం ఉద్యమం చేసిండ్రు, తెలంగాణ కోసం ఉద్యమం చేసిండ్రు. ఊరు ఊరులన్నీ దండోరం రోగాయి, వాడవాడలన్నీ కథం తొక్కినాయి, ఆడమగ అన్న తేడాలు లేకుండా తెలంగాణ కోసం దీక్షలే చేసిండ్రు, తెలంగాణ కోసం దీక్షలే చేసిండ్రు. తల్లిదండ్రులకు ముద్దు బిడ్డవై తెలంగాణ రుణం తీర్చుకున్న మా శ్రీకాంతన్నా, పొడిసేటి పొద్దల్లే నువ్వు మా కోసం ఒక్కసారి తిరిగి రా అన్నా. జోహార్ జోహార్ శ్రీకాంతన్నా, జోహార్ జోహార్ శ్రీకాంతన్నా.
నీ త్యాగమే స్ఫూర్తిగా కేసీఆర్ సారు ఆమరణ దీక్షతో ఉద్యమం చేసిండ్రు, ఆమరణ దీక్షతో ఉద్యమం చేసిండు. కేటీఆర్ తెగువ చూపి కదిలిండు, బతుకమ్మ పాటలతో కవితక్కలేసింది, మహిళలంతా కూడి కదం తొక్కిండ్రు. హరీష్ రావన్న అగ్గిరవ్వయ్యిండు, విద్యార్థి సంఘాలు రోడ్లకెక్కినాయి, సకల జనులు సమ్మెనే చేసినారు. ఈటెల మాటల తూటాలతో అసెంబ్లీ అంతా దద్దరిల్లింది. శ్రీకాంతాచారి బాటలు నడిచి వందలాది మంది బలిదానమయ్యారు, తెలంగాణ కోసం అమరులు అయ్యారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆత్మ బలిదానమే చేసుకున్న శ్రీకాంతన్న మళ్ళీ జన్మంటూ ఉంటే తెలంగాణలో పుట్టాలన్నా.
జోహార్ జోహార్ శ్రీకాంతన్న, జోహార్ జోహార్ శ్రీకాంతన్న.
తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సెగలు ఢిల్లీలోని ఎర్రకోటకు తాకాయి, ఢిల్లీలోన ఎర్రకోటకు తాకాయి. కళాకారులంతా డప్పు సప్పులతో గజ్జ కట్టి ఆడి పాటలే పాడిండ్రు, ఉద్యోగస్తులంతా నిరసన తెలిపిండ్రు. దేశ విదేశాల్లో తెలంగాణ ప్రజలు ఉద్యమానికి సంఘీభావం తెలిపిండ్రు. బడి పిల్లలు సైతం పోరును చేసిండ్రు, రాజ్యాంగబద్ధంగా పోరును చేసి తెలంగాణనే సాధించుకున్నాం. శ్రీకాంతాచారి నీ బలిదానం తెలంగాణ ప్రజలు మరువం మరువం.
జోహార్ జోహార్ శ్రీకాంతన్న, జోహార్ జోహార్ శ్రీకాంతన్న, జోహార్ జోహార్ శ్రీకాంతన్న, జోహార్ జోహార్ శ్రీకాంతన్న.